తెలంగాణలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం తెలిసిందే. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రజల నుంచి అభయహస్తం పేరుతో దరఖాస్తులను స్వీకరించింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన వచ్చింది. జనవరి 6 వరకు మొత్తం 1.05 కోట్ల మంది కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా, గృహజ్యోతి పథకాల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అలాగే మరో 20 లక్షల మంది కొత్త రేషన్ కార్డులు, భూ సమస్యల గురించి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకుంటున్నట్లు వెల్లడించింది. మొత్తంగా ప్రజాపాలన కార్యక్రమంలో 1.25 కోట్ల అభయహస్తం దరఖాస్తులు స్వీకరించినట్లు ప్రకటించింది. అయితే ఇంకా ఎవరైనా ఈ పథకాల కోసం దరఖాస్తు చేసుకోకపోతే ఎలాంటి ఆందోళన చెందవద్దని ప్రభుత్వం తెలిపింది. రెవెన్యూ, మున్సిపల్, జోనల్ కార్యాలయాల్లో దరఖాస్తులు సమర్పించవచ్చని స్పష్టం చేసింది. ఇంకా తుది గడువును నిర్ణయించలేదని, కాబట్టి అర్హత ఉన్నవారు ఎవరైనా ఉంటే ఈ కార్యాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. కాగా దరఖాస్తులు స్వీకరించిన అనంతరం ఈ పథకాలకు అర్హులను గుర్తించే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ అప్లికేషన్లను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తుంది. ప్రజాపాలన పేరుతో ప్రత్యేక వెబ్సైట్ని ఏర్పాటు చేసి అందులో వివరాలను అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే దాదాపు 50% దరఖాస్తులను ఆన్లైన్లో అప్లోడ్ చేసినట్లు తెలుస్తుంది. మిగతా దరఖాస్తులను కూడా త్వరగా అప్లోడ్ చేసి అసలైన అర్హులు ఎవరో గుర్తించేందుకు ప్రతి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయనుంది. అనంతరం అప్లికేషన్ స్టేటస్ని ప్రజాపాలన వెబ్సైట్లో అందుబాటులో ఉంచే అవకాశాలున్నాయి. మీ దరఖాస్తు సంఖ్యను ఎంటర్ చేస్తే మీ స్టేటస్ తెలిసిపోతుంది. మరికొద్ది రోజుల్లో ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెలాఖరు నాటికి మహిళలకు 2500తో పాటు 500 గ్యాస్ సిలిండర్ వచ్చే మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ పూర్తయి అర్హులను గుర్తిస్తే ఈ నెలాఖరు నుంచి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. మంత్రి సీతక్క కూడా ఈ స్కీమ్ను త్వరలోనే అమలు చేస్తామన్నారు. అయితే ఖచ్చితమైన తేదీని మాత్రం వెల్లడించలేదు. 6 గ్యారంటీల అమలుకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. దీనికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చైర్మన్గా, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు సభ్యులుగా ఉన్నారు.